ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు సీరియల్ నవంబర్ 15th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో ఫైనాన్షియల్ కారు లాక్కున్న తర్వాత బాలు మీనా కలిసి వాళ్ళ అత్తగారింటికి వెళ్తారు కదా. ఈరోజు ఎపిసోడ్లో అక్కడ ఏం జరిగింది అనేది తెలుసుకుందామండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. తనకి ఇష్టం లేకపోయినా వాళ్ళ నాన్నగారు బలవంతం చేశారు కాబట్టి దీపావళి పండగకు మీనాని తీసుకుని ఆ పుట్టింటికి వస్తాడు బాలు. ఛాన్స్ దొరికిన ప్రతిసారి ఏమంటే అత్తయ్య గారు మీ అమ్మాయికి ఏమైనా ట్రైనింగ్ నేర్పించారా అది ఇది అని అడుగుతూ ఉంటాడు. ఎందుకు బాబు అని అంటే మీనా నోరు తెరిస్తే అబద్ధాలు అలా ఒక్క వస్తున్నాయి, ఎక్కడైనా ట్రైనింగ్ తీసుకుందా అని పార్వతితో అంటాడు. నేనే అబద్ధాలు ఆడానని చెప్పమని భర్తను నిలదీస్తుంది మీనా. ఇప్పుడు అప్పుడు అని కాదు, నువ్వు ఎప్పుడు అబద్ధాలు ఆడుతుంటావు అని చెప్పి బాలు ఫైర్ అవుతాడు. కారు గురించి మీ ఇంటి ఓనర్తో ఎందుకు అబద్ధం చెప్పావని మీనాపై కోప్పడతాడు బాలు. వాళ్ళ ముందు మనం తక్కువ కాకూడదు అని అలా అన్నానండి అని మీనా అంటుంది. కారు ఏమైందని మీనాని పార్వతి అడుగుతుంది. నన్ను అడగండి నేను చెప్తాను. 6 నెలల క్రితం మీ అమ్మాయి మెడలో తాళి కట్టి మొత్తం సర్వస్వం కోల్పోయాను, ఆ తర్వాత కారు కోల్పోయాను, ఇప్పుడు అత్తగారు జీవనాధారమే కోల్పోయాను అని చెప్పి చెప్తాడు. ఇంకా మీనాపై తనకున్న కోపాన్ని ఇంకొకసారి బయట పెడతాడు బాలు. నా జీవితం ముళ్ళబాటు అయిపోయింది అని అంటాడు. నా అనుకున్నవని ఒక్కొక్కటిగా దూరం అవుతున్నాయి అని చెప్పి ముందుగా ప్రశాంతత, ఆ తర్వాత ఆనందం పోయా, ఆ తర్వాత సొంత కారు, ఇప్పుడు అద్దె కారు కూడా పోయింది అని కోపంగా అంటాడు. ఫైనాన్షియర్తో గొడవ ఎందుకు పోయింది బాబు ఏమైందంటే, ఫైనాన్షియర్తో మా నాన్న ఆపరేషన్ కోసం వెళ్తే వాడు పిచ్చి పిచ్చిగా మాట్లాడాడు, ఆయనతో గొడవ కారణంగా అద్దె కారు కూడా పోయింది అని చెప్పి పార్వతమ్మకైతే వివరిస్తాడు బాలు. నేను సంతోషంగా లేనని వాళ్ళ అమ్మకు తెలిస్తే మీనా బాధపడుతుందని చెప్పి టాపిక్ డైవర్ట్ చేస్తుంది. అమ్మ ఇంటికి వచ్చిన అల్లుడికి ఏమీ చేయవా అని చెప్పి వాళ్ళ తమ్ముడిని చెల్లిని వాళ్ళ అమ్మని బయటికి పంపిస్తుంది. పంపించిన తర్వాత మీరు ఇంకా నాపై కోపం పోలేదని తెలిస్తే మా అమ్మ వాళ్ళు బాధపడతారు, కూతురుని తక్కువ చేసి మాట్లాడితే ఏ తల్లిని తట్టుకోలేదని చెప్పి బాలుని బతిమలాడుతుంది మీనా. నిజాలు మాట్లాడితే వినడానికి కష్టంగా ఉందా మీనాపై పంచులేస్తాడు బాలు. పండగ మనం ఇంటికి వచ్చామని సంతోషంగా ఉన్నా అమ్మను బాధ పెట్టద్దని బాలుని బతిమలాడుతుంది. ఇక బాలు మాటలు విని పార్వతి డౌట్ పడుతుంది. బాలు నిజంగానే నీతో బాగానే ఉన్నాడా అంటూ మీనాని అడుగుతుంది. బాలుకి ఎప్పుడు కోపం వస్తుందో ఎప్పుడు బాగుంటాడో తెలియదు కదమ్మా, సర్దుకుపోవడం తప్ప ఏమీ చేయలేమని చెప్పి మీనా అంటుంది. ఇంక మీనాకేమో చెప్పి వెళ్ళిపోతాడు, నేను వెళ్తాను. తన కారు కోసం ఫైనాన్షియల్ దగ్గరికి వస్తాడు బాలు. ఫైనాన్షియల్ రూమ్ లోపలికి బాలుని వెళ్ళనీయకుండా అతడి మనుషులు అడ్డుకుంటారు. వారిని తోసేసి రూమ్ లోపలికి వస్తాడు బాలు. సమయానికి డబ్బులు కట్టకుండా ఎవడు పడితే వాడు నా కారులో దర్జాగా తిరగడం మా వాళ్ళకి నచ్చదు, అందుకే నీ కారును తీసుకొచ్చారు అని బాలుతో అంటాడు ఫైనాన్షియర్. కారు కావాలనుకుంటే నాకు ముందే ఒక మాట చెప్తే బాగుండేది, నేనే అప్పచెప్పేవాడిని కదా అంటే ఇంకా ఫైనాన్షియల్ బాలు వాదనకు దిగుతాడు. నా భార్య ముందు నడి రోడ్లో రుబాబు చేసి నన్ను అవమానించడం బాగాలేదని చెప్పి బాలు పైరవుతాడు.
ఈరోజు నా ఆఫీస్లో నా మనుషుల ముందే నువ్వు నా కాలర్ పట్టుకుంటే నాకు కూడా ఇలాగే కాలిందని చెప్పి బాలుతో అంటాడు ఫైనాన్షియర్. దానికి ఇలా రివెంజ్ తెచ్చుకున్నావు అని ఫైనాన్షియర్ నిలదీస్తాడు బాలు. బ్యాలెన్స్ డబ్బు ఇప్పుడే ఇచ్చేస్తాను, ఆ కారు తాళాలు ఇవ్వమని ఫైనాన్షియర్ అడుగుతాడు బాలు. డబ్బు ఒకటి ఇస్తే సరిపోదు, నిజంగా నీకు కారు కావాలంటే నా కాళ్ళు పట్టుకుని క్షమాపణలు చెప్పు అని చెప్పి ఫైనాన్షియర్ అంటాడు. జీవితాంతం నా దగ్గర తలదించుకునే ఉంటానని పొరపాటున నోరు జారని అగ్రిమెంట్ రాసి దాని మీద సంతకం పెట్టు అని చెప్తాడు. నీలా డబ్బు జబ్బుతో బాధపడేవాడిని బతిమలాడాల్సిన కర్మ నాకు పట్టలేదని చెప్పి ఫైనాన్షియర్తో ఛాలెంజ్ చేస్తాడు బాలు. కష్టపడేవాడికి ఏదో ఒక చోట పని దొరుకుతూనే ఉంటుంది అంటాడు బాలు అంటుంది. అయితే వెళ్ళి బాలు వెళ్ళి గౌరవంగా కడుపు మార్చుకోపో అంటాడు. ఒక బాలుని బయటికి తోసేయమని తన మనుషులతో ఫైనాన్షియర్ చెప్తాడు. బాలుని టచ్ చేయడానికి వాళ్ళు రాగానే చేయి చూసావా ఎంత రఫ్గా ఉందో, నాకు స్టీరింగ్ తిప్పడమే కాదు ఎముకలు ఎరగొట్టడం కూడా వచ్చని చెప్పి ఆయన్నే కంగు తినిపించేలా చేస్తాడు. ఇంకా ఆయనతో పాటు వాళ్ళ మనుషులకి కూడా బాలు వార్నింగ్ ఇస్తాడు. ఇంక ఇదిలా ఉండగా రోహిణికి కాల్ చేస్తాడు వర్ధన్. కానీ ఆమె ఫోన్ కట్ చేస్తుంది. రోహిణి ఇంటి దగ్గర ఆటో, ఆయన ఆల్రెడీ రోహిణి ఇంటి దగ్గరే వెయిట్ చేస్తూ ఉంటాడు. రోహిణి ఇంటి దగ్గర ఆటో దిక్కని అక్కడ కనిపిస్తాడు. అతను చూసి ఆమె షాక్ అవుతుంది. నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడుగుతుంది. నీకు డబ్బులు ఇచ్చాను కదా అని అంటుంది. బ్యాలెన్స్ ఎవరు ఇస్తారంటూ రోహిణిని వర్ధన్ బ్లాక్మెయిల్ చేస్తాడు. ఇప్పుడు నా బిజినెస్ బాగాలేదు, నా దగ్గర డబ్బులు లేవని రోహిణి బాధపడుతూ చెప్తుంది. ఇంకా అప్పుడే వీళ్ళు మాట్లాడుకుంటుంటే ప్రభావతి ఇంట్లోంచి బయటకు కసు బారేయడానికి అయితే బయటకు వస్తుంది. అది ఈమె చూస్తుంది. చూసి మా అత్తయ్య గారు వచ్చారు ఇంట్లోకి, వెళ్ళిపో వెళ్ళిపోని అతన్ని బయటికి పంపిస్తుంది. ఇంకా రోహిణిని బయట పెట్టడానికి ఎవరమ్మా అని అడిగితే ఎవరో అడ్రస్ అడుగుతున్నారు అత్తయ్య అందుకని చెప్తుంది. ఇంక ఎలా కాదు రోహిణిని ఎలాగైనా ఇరికించాలని చెప్పి వర్ధన్ వాళ్ళ అమ్మకు ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి సుగుణమ్మకు ఫోన్ చేసి రోహిణికి యాక్సిడెంట్ అయింది అని వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి చెప్తాడు. అది నిజమని నమ్మిన రోహిణి కంగారు పడి, రోహిణి వాళ్ళ అమ్మగారు కంగారు పడుతుంది. ఇది ఇప్పుడు అప్పుడు తను ఉన్నాడు కదా వర్ధన్ చాలా సంతోషపడి జస్ట్ టీజర్లో వదిలాను ఇంకా ముందుంది ముసళ్ళ పండుగ అని వర్ధన్ అనుకుంటాడు. అప్పుడు ఇంకప్పుడే మనోజ్ ఇంట్లోంచి బయటికి వెళ్తూ ఇంట్లో వస్తుంటే వాళ్ళ అమ్మ అడుగుతుంది, ఇంకా ఎన్నాళ్ళు ఖాళీగా ఉంటావు తిరుగుతావు అని మనోజ్కి చెప్తుంది ప్రభావతి. నా రేంజ్కి తగ్గ జాబ్ దొరకడం లేదని మనోజ్ బిల్డప్ ఇస్తాడు. నీ రేంజ్ పక్కన పెట్టి ఏదో ఒక ఉద్యోగం వెతుక్కోమని గాలి తీసేస్తుంది. ఆ తర్వాత మలేషియా టూర్ గురించి నువ్వే మీ మామయ్యతో మాట్లాడమని మనోజ్తో అంటుంది ప్రభావతి. ఇదంతా విన్న రోహిణి నెంబర్ ఇవ్వకపోతే నువ్వే ఆమె ఫోన్ నెంబర్ నుంచి ఫోన్ తీసుకొని మాట్లాడు అని చెప్తుంది. చాటు నుంచి మనోజ్ ప్రభావతి మాటలు విన్న రోహిణి కంగారు పడుతుంది. మరోవైపు రోహిణి ఆరోగ్యం గురించి తెలుసుకోవడానికి వాళ్ళ అమ్మ అయితే రోహిణికి ఫోన్ చేస్తుంది. ఇప్పుడు తను ఉన్న టెన్షన్లో వాళ్ళ అమ్మతో మాట్లాడటం కష్టమని నెంబర్ బ్లాక్ చేస్తుంది. ఇంకా ఆవిడ కంగారు పడి దివ్య ఉంది కదా, దివ్యకి చేద్దాం అనుకుంటుంది. ఇంకా రోహిణి కూడా దివ్యనే వాళ్ళ నాన్న నుంచి టాపిక్ని ఎలాగైనా డైవర్ట్ చేయాలని దివ్యతోనే చేద్దాం అనుకుంటుంది. ఇంకా మీనాను ఆమె వాళ్ళ అమ్మ పార్వతి ముందు దారుణంగా అవమానిస్తాడు బాలు. ఇంకా భర్త మాటలు సహించలేకపోతుంది మీనా. బాలుకు చెప్పకుండా తిరిగి అత్తింటికి వచ్చేస్తుంది. ఆ విషయం తెలిసి బాలు మీనాపై మరోసారి ఫైర్ అవుతాడు. నిన్ను తిరిగి కాపురానికి తీసుకొచ్చి తప్పు చేశాను అంటాడు. ఇంకా అప్పుడే వాళ్ళ బామ్మగారు ఎంట్రీ ఇస్తారు. ఇదైతే రేపటి ఎపిసోడ్లో జరిగేది. మరి అమ్మమ్మ గారు చెప్పకుండా ఎందుకు వచ్చారు ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.